Hi, group 2 mains prepare అవుతున్న వాళ్ళందరికీ నా శుభాభినందనాలు. ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ప్రిపేర్ కావడం ఎలా అనేది ఇప్పుడున్న టాపిక్. మామూలుగా ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వాళ్ళకి టైం అనేది అంత ఎక్కువగా దొరకదు. కానీ మనం కూడా ప్రయత్నం చేయాలా. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏమంటే, ఒక పోస్ట్కి 100 మంది పోటీ అనుకుంటాం వాస్తవంగా, కానీ అలా కాదు. 99,000 మందిని నువ్వు ఓడించినప్పుడు మాత్రమే ఆ పోస్ట్ దగ్గరలో ఉంటావు. రాసే వాళ్ళు కూడా అంతా రాస్తారు కాబట్టి మనం చదివేటప్పుడు కూడా 99,000 మందిని ఎట్లా ఓడించాలా ఆ స్థాయిలో చదివితే తప్ప మనము గెలవలేము. ముఖ్యంగా తక్కువ టైంలో ఎక్కువ చదవాలంటే ఏదో ఒక ఆన్లైన్ యాప్ని తీసుకొని ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటూ ఇట్లా నోట్స్లు రిఫర్ చేయండి, మీరు ఖచ్చితంగా గెలవగలుగుతారు. ఇది నేను చెప్పబోయే చిన్న సలహా మాత్రమే. ఎక్కువగా చదవడానికి ప్రయత్నం చేయండి. వీలైనంతగా రోజుకు 10 గంటల అని ఇంకా ఎక్కువ మంది చదివే వాళ్ళు ఉంటారు. నీ కెపాసిటీ కొద్దీ నువ్వు ఎన్ని గంటలు చదవగలుగుతావో అంత మాత్రమే చేసుకోండి. పక్కనోనితో పోల్చుకొని ఇంకోరితో పోల్చుకొని వాడు 15 గంటలు చదువుతున్నాడు, వీడు 20 గంటలు చదువుతున్నాడు, మనం చదవలేమనేది కాదు. కానీ నీ బ్రెయిన్ నీది, నీ ఆలోచన నీది, అలా చదవండి, సక్సెస్ అవుతారు. ముఖ్యంగా కష్టం నుంచి సుఖంగా ఉండే సబ్జెక్టులకు రాండి. అంటే science and technology first complete చేసేసుకొని మిగతావన్నీ చేసుకుంటూ వస్తే బాగుంటుంది. అప్పుడు మనం బాగా క్లియర్ చేసుకోవచ్చు. First preference science and technology, next Indian economy, AP ఎకానమీకి, third Indian పాలిటీకి, fourth AP హిస్టరీకి ఇలా ప్రిఫరెన్స్ పెట్టుకోండి. ఖచ్చితంగా అయితే మనం గెలవగలుగుతాము. ఈ సూచన ప్రైవేట్ జాబ్స్ చేసే వాళ్ళకి. ఇంకా నిరుద్యోగులు, డైలీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మీ ఇష్టం అండి, అన్నీ బాగా ప్రిపేర్ కావచ్చు. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ simhapraveenkumar.